ము- ముప్పై ముప్పై రెండు ఏళ్ళ బోరు ఫెయిల్ అయింది ఇది.
సరే, ఫెయిల్ అయింది. దాన్ని
అంటే అట్లా గ్రౌండ్ వాటర్ అప్పుడు పైనే ఉండే, ఇప్పుడు తగ్గిపోయింది.
అప్పటికే మూడు వందల అడుగులు వేయించిన
ఉమ్, దా, ఉందా.
దానికి పిలిపించారు.
స్వామి ఇంకెన్నైనా చెప్పు స్వామి, ఇంకా ఇది ఒక్కసారి పని చేయి.
సర్లే, చేస్తా చేస్తా.
ఎందుకంటే ఇంత పెద్ద బిల్డింగ్ కోసి మూడు అంతస్తులు కోసినాం మనం. ఉమ్.
ఒకవేళ ఇది అమ్మేస్తే, ఇది అమ్మేసిన అది ఈశాన్యానికి వస్తుంది కదా, రాదు.
ఎన్ని రాదు రాదు, మనకు ఈ స్థానంలో కావాలా.
ఇది అమ్ముదామంటే పోతలేదు.
ఇది అలా
ఎవరు చూడు వద్దంటున్నారు. సెంటర్ల బిల్డింగ్ ఎందుకు కోరుకుంటావు నువ్వు,
వద్దు, అమ్మడం వద్దు, మనకు కొను- కొ- ఈ స్థానంలో కొనుక్కుందాం.
ఆడ మంచి సెంటర్లో ఎందుకు బిల్డింగ్ అని రావు అంటారు.
ఎందుకు కోరుకుంటావు, రాత్రి తిరిగితే ఇంటికి వస్తావు నువ్వు.
ఉమ్. లే స్వామి, ఎన్ని చెప్పినా మనం ఆగ్నేయంలో అది కట్టినాకనే ఇబ్బంది. నేను నేను వచ్చినాకనే అవి ఆగ్నేయంలో అన్నీ కట్టినది.
ఇప్పుడు రెండు వేల నాలుగు వందలు కట్టినాం, రెండు వేలు ఇది రెండు వేలకి
ఆ కట్టినా నుంచి మరీ టైర్ ఛార్జ్ అయిపోయాయి.
అంటే ఏ ఫ్యాక్టరీ స్వామి మీది?
అయిపోయింది. బుడ్డలు బుడ్డలు
బుడల ఫ్యాక్టరీ ఎక్కడ స్వామి? ఈడ మామూలు లోన్ ఎమ్మెల్యే కానా కొత్త కట్టినారా ఇప్పుడు?
ఇప్పుడు ఈయన కూడా స్వామి ఆగ్నేయంలో క- కొన్నాకనే అంతవరకు బాగా పచ్చగున్నాడు ఈయన.
ఆ స్థలం ఎప్పుడు కొన్నానో, గవర్నమెంట్ బిల్డింగ్ ఎప్పుడు కొన్నానో అప్పుడు దెబ్బతిన్నాను.
దా మనకి ఇది మాత్రం అమ్మొద్దు.
అదే ఇది అమ్ము, ఇది అమ్ముకొని చేసే బదులు అక్కడ కొనుక్కుంటే సరే చెప్పారు.
ఎట్లన్నా కానీ నేను ఇప్పుడు కూడా చెప్పోటి కూడా ఐదేళ్ళే కదా స్వామి అక్కడ కొనాలని. ఆ, ఓకేందుకు
ఇంకే తలకాయ నొప్పి అయిపోయింది ఇక.
ఇది పడగొట్టక ముందు కూడా చెప్తున్నాడు, అక్కడ కొను అక్కడ కొను, ఇది పడగొట్టాల్సిందే, అక్కడ కొను అని చెప్తూనే ఉన్నాడు.
ఆలే ఆలే ఇది పడినాక కొను చెప్తున్నా
కానీ లై లైన్
ఉమ్, ఉమ్, ఉమ్.
కొనని. ఆలే ఒక సెంటనా కొనాల్సిందే కదా స్వామి.
పడగొట్టక ముందే
గోవు పాదం అంతనే చాలు ఆ ఈశాన్యంలో
ఇక్కడ ఇక్కడ తూర్పు ఇక్కడ తూర్పు మొగం, ఈ మొగం మటుకు కొనవద్దు పడనోళ్ళకు.
తుర్మగం. ఇంకా వాయువంలో కొంటే ఇంకా ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆ ఎల్లోది ఆగ్నేయంలో అవుతుంది ఫ్యాక్టరీ.
అవు
ఇది నీది వాయువంలో అయింది, నీ ఇంట్లో ఆగ్నేయమైంది.
అవు అవు
ఆగ్నేయమైనప్పుడు నువ్వు ఇబ్బంది పడుతున్నావు.
ఇబ్బంది పడుతున్నా మళ్ళా.
ఉమ్.
దానికి ఉండాలి చరిత్ర ఉంది, ఉందిలే ఉందిలే
చరిత్రని కాదు, నేను స్వామి స్వామిలో స్వామి ఇప్పుడు స్వామి మా- అలా
మనం అనుభవిస్తున్నాం కదా.
ఉంది, అంతలేం చెప్పర్లే, అంతలేం చెప్పర్లే.
ఇప్పుడే కాదు స్వామి, నేను బైరెడ్డిలోకి వాళ్ళకు కూడా స్వామి గె- గెలిచడం కష్టం ఆ ఇంట్లో అని చెప్పిన కదా.
బయటకు చెప్పినా
అది అది పడగొడితే గెలుస్తుంటే ఆయన ఎన్న పెద్దోళ్ళు ఆడంటారు.
ఆ, లే
బస్సులో మామూలు.
పడగొట్టేది కాదు, ఆ ఇండ్లు సుబ్బారావుపేటలో ఎప్పుడైతే కట్టినాడో ఇంకా ఇబ్బంది పడింది.
అదే ఇబ్బంది, అదే అదే
నేను గుణశేఖరుడికి, సాంబశివాడికి అందరికీ చెప్పిన, చెప్పండి ఆయనకు ఒక మాట, ఆయన ఒక మాట చెప్పండి అని.
అప్పట్లో నుండి ఓ మంచి వయసులో ఉంటే అప్పుడు పుట్టుక నుండి ఇది ఇదేం కానీ ఇది ఫస్ట్ ఉండి చెప్పండి స్వామి.
ఆ, ఉమ్, ఇదే ఇదే
అదే ఈ స్వామి నెలే ఆ స్వామి కాడికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు ఆ స్వామి కాడికి అని చెప్పినాను.
ఇంత పెద్ద పెద్దలు కాదు నాయన, నేను మంచి ఆస్తి పడిన ఆ దేవుడు ఏం చేసినాడు, వీనికి ఆస్తి ఉంటే వాస్తు నీకు ఓడని ఉన్న ఆస్తి పంపించినాడు. బడ పంపించినాక ఊరు పట్టుకొని తిరుగుతున్నా.
ఓ రే అయితే ఫస్ట్లో బా మంచి సౌకర్యం అయితే ఫస్ట్లో
ఆ, ఆ. నా అయితే నేను పనుకుంటే మధ్యాహ్నం అని కూడా లేపినా కొడుకు లేడు.
అంతేనా?
ఏ ఎవడాడు ప- ఆ, లేవకుంటే నేను ఉమ్, మంచి ఆస్తి అనమాట.
ఓ అట్లా సంగతా అంత ఆశ స్వామి. రాలే పొలాలు ఇలా ఉన్నాడా బాగా?
యాభై ఎకరాలు పత్తి వేస్తుంటే ఉమ్, నూరు మంది కూలీలు.
యాభై ఎకరాలు బా అబ్బా నాయన దేవుడు.
నే అయితే పిల్ల తల్లిని బట్టి పంపిస్తుంటే, పిల్ల తల్లిని
అవులే
ఇక ఈ మెట్లు ఒకటి మనం సరి చేసుకుంటే ఈ మెట్లు అక్కడ వేసుకుని వేసుకోలేని లేకపోతే
వేసుకోలేము అక్కడ. అక్కడ పోయేస్తే నీకు అయితే మళ్ళీ ఆ రూమ్ కట్ అవుతుంది.
ఎవరు
నువ్వు సార్కి ఇచ్చిన రూమ్లే అలా వేస్తే
ఈడ కాదు వేసేది, ఆడ వేసుకుని ఇనుప మెట్లు వేసుకుని లే ఈ ఈ స్టేర్ కేసులో నడిచి రావచ్చు.
కుదర కుదరలే.
ఏం కాదులే ఇది.
ఇంత దూరం పోవాలంటే పోరు. వీటికే ఎత్తలేకున్నారు, తిరగలేకున్నారు. నేను రూమ్ వేస్తే అసలు వీటికే వస్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు.
అని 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 లోపలనే ఉండరు, లోపలికి వస్తుంది.
పలకవేం రా నువ్వు మళ్ళీ అమ్మ చెప్తే ఇంతసేపా?
ఇప్పుడు స్వామి ఎన్నైనా చెప్పు, అమ్మే ఆలోచన మానుకో.
సర్లే,
అది అమ్మడం నాకు కూడా ఇష్టం లేదు.
ఇది నా భార్య పేరు రిజిస్టర్ చేద్దునా?
వద్దే వద్దు, నువ్వు ఈ స్థలంలో కొను.
అంటే అట్లా కాదు, కొంటేది కొనేదిలే. ఇప్పుడు నాకు ఇది ఉంటుంది, నీ పింఛన్ వస్తలేదు ఏమో, డెబ్బై ఏళ్ళు వచ్చా.
నేను చెప్పేది నువ్వు స్వామి, ఎవరు పేటన్నా చేసుకో, నువ్వు నువ్వు అనుభవిస్తున్నావు కాబట్టి నీకే. నువ్వు నువ్వు ఈ స్థానంలో గోవు పాదమంతా కొను.
సర్లే,
కొంచెం కొన్నే చాలు అంటున్నాడు.
ఈ స్వామి కూడా అదే చెప్పాను.
నాకు అది అమ్ముకొని స్వామి నువ్వు అది అమ్ముకో, అది బిల్డింగ్ ఉంది అమ్ముకో.
ఇప్పుడు వాయువంలో కొన్నాడు, ఈయన ఆగ్నేయంలోకి వచ్చినాడు. ఇంకా ఈ మెంటల్ వేసి తిరిగి ఈ ఊరు పట్టుకు పోయి వచ్చినాంట.
ఊర్లు పట్టుకొని తిరిగి వచ్చిన స్వామి ఏం చేస్తావు, నా బతుకు బాగాలేక చెప్పుకోవద్దు నాకు ఏమి అసలు అర్థం కాలేదు అసలు.
ఇంట్లో చెప్పకుండా పోయినాయంట పద్నాలుగు.
పది రోజులు అట్ట పది రోజులు డబ్బా పోతానే ఉండలేక ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదు. ఇంట్లో నిద్ర వస్తుంది కంటికి బొత్తిగా పండుకుంటే. ఇప్పుడు మాల వేసుకున్నా కాబట్టి ఇంట్లో కూడా మాల వేసుకోకపోతే నేను ఎట్లా ఉందో యాతవలు పడుతుందో ఎట్లా ఉందో నాకే తెలియదు ఇంకా.
వద్దు స్వామి, అమ్మే కొత్త ఆలోచన మానుకొని ముందు కొను. ఒకవేళ కొనేటప్పుడు ఫోన్ చేయి వస్తా. కానీ రెండు మూడు ఫ్లాట్లు తీ, మళ్ళీ ఆగ్నేయ బ్లాకులు తీసేవు.
ఇప్పుడు ఎట్లా పోతున్నావు?
నేను నంది కొడుకు పోతాను. దీనికి కొరదల ఆడ మెంటల్ వేసింది ఒక ఆమెకు.
ఇట్లా ఆ ఫ్లాట్ చూపిస్తాడు. ఆ ఫ్లాట్ ఫ్లాట్స్ ఉన్నాయి ఇన్నే
పోదాం పా, పోదాం పా,
అలా
వినా వినాయకుడు పక్కన,
పోదాం పా.
అలా వినాయకుడి గుడి దగ్గర స్వామి,
వెంకట పక్కన అవతలకి ఉండేది ఫ్లాట్లు.
ఈ పుప్పలపేట వెనకనా స్వామి, అవతల పక్కన?
అవతల ఇంకా ముందు స్నానమూర్తి ఎదురుగా.
ఏడన్నా కానీ స్వామి, ఇది ఈ స్థానం ఈ స్థానంలో కొనుక్కో, ఇది ఆలోచన మానుకో.
అలా.
సర్లే.